రోడ్డుకు అడ్డంగా ఢిల్లీ సీఎం కాన్వాయ్. రోడ్డుకు అడ్డంగా ఢిల్లీ సీఎం కాన్వాయ్. వెస్ట్ ఢిల్లీలోని హైదర్పూర్ ఫ్లైఓవర్పై ఇవాళ ఢిల్లీ సీఎం రేఖా గుప్తా ప్రయాణిస్తున్నారు. ఆ సమయంలో పశువులు రోడ్డుపైకి తిరుగుతూ వాహనాల రాక రాకపోకలను ఆటంకంగా కలిగించగా ఆమె కాన్వాయ్ ఆపారు. కారు దిగి ఆవులను అక్కడి నుంచి తరలించారు. అధికారులు ఆదేశించారు. ఇటీవల బడ్జెట్ ప్రకటన వేళ ఆమె మాట్లాడుతూ ఢిల్లీ రోడ్లపై పశువుల సంచారం ఎక్కువైపోతుందని చెప్పేసి దానికి గోశాలల కోసం సపరేట్గా ఒక నలభై కోట్ల రూపాయల ఫండ్స్ని రిలీజ్ చేసిరన్నారు. అయితే ఢిల్లీ ఇప్పుడు ఢిల్లీలో మొత్తం పశువుల సంఖ్య ఎక్కువైపోయిందని చెప్పేసి రోడ్ల మీదకి పశువులు వస్తున్నాయని చెప్పేసి ఆమె పోతుంటే ఆమె కాన్వాయ్కి ఆ పశువులు వచ్చినాయి అన్నట్టు. ఆ గోవులు ఆవులు ఏవైతే ఉన్నాయో ఆవులు అడ్డం వచ్చినందుకు ఆమె అక్కడ ఆపి ఆమె ఒక ప్రకటన చేసింది అన్నట్టు. నలభై కోట్ల రూపాయలు కేటాయించింది గోశాలలకు సపరేట్. ఎక్కడైతే గోశాలలు ఉంటాయో, ఎక్కడెక్కడైతే మెయింటైన్ చేస్తున్నారో సో అక్కడ ఆమె నలభై కోట్ల రూపాయలు అవి కేవలం గోశాలల కోసమే ప్రకటించింది అన్నట్టు.